రాష్ట్రంలో వైయస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో జరిగిన అభివృద్ధి సంక్షేమమే మరొకసారి వైయస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి విజయం చేకూరుస్తుందని ముమ్మిడివరం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ అభ్యర్థి పొన్నాడ వెంకట సతీష్ కుమార్ ధీమా వ్యక్తం చేశారు. సోమవారం పొన్నాడ ఎన్నికల ప్రచారంలో భాగంగా తాళ్లరేవు మండలం కోరంగి పంచాయతీ పరిధిలో చిన్నబొడ్డు వెంకటయ్యపాలెం, పెద్దబొడ్డు వెంకటయ్యపాలెం గ్రామాల్లో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముమ్మిడివరం నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో కులమతాలకు, పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు నేరుగా లబ్ధిదారుల ఇంటి వద్దకే అందిస్తున్నామని అన్నారు. మరొకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అఖండ మెజారిటీతో గెలిపించాలని ఇంటింటికి వెళ్లి ప్రచారం నిర్వహించారు. అడుగడుగునా ఘనంగా స్వాగతం పలికి ప్రచారానికి బ్రహ్మరథం పట్టారు. ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అఖండ మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో వైకాపా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
జరుగుతుంటే ఇక్కడికి తీసుకొచ్చి 5 విడతలు ఇచ్చానే. ఎన్ని విడతలు? 5 విడతలు, ఇంచుమించు 2,75,000 రూపాయలు ఇచ్చానే. ఆరో విడత కూడా ఇవ్వడానికి నేను ముహూర్తం పెట్టాను. ఎప్పుడు ఇస్తానా నేను? ఆరో విడత ఎప్పుడు ఇస్తాను? జూలై నెలలో 6 నెలల కాలానికి 69,000 రూపాయలు మీ అన్న చేతుల మీదుగా, మీ తమ్ముడి చేతుల మీదుగా ఇస్తానని మాట ఇచ్చా. మీ అన్నదమ్ముడి చేతుల మీదుగా తీసుకోవాలంటే మీరేం చేయాలి? జూలై నెలకి మే నెలకి మధ్యలో ఎన్నికలు ఒకటి వచ్చినాయి కదా, మధ్యలో ఎన్నికలు ఒకటి ఉన్నాయి కదా. నీ బిడ్డ చేతుల మీదుగా, నీ అన్న చేతుల మీదుగా, నీ తమ్ముడి చేతుల మీదుగా తీసుకోవాలంటే.